హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? సో వీడియో నచ్చుతుంది అంటే డెఫినెట్గా మాత్రం లైక్ చేసి ఎలా అనిపించింది అన్నది అయితే నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. యాక్చువల్గా ఇది వచ్చేసి ఒక Random vlog అండి. సో మార్నింగ్ టు ఈవినింగ్ లాగా కంటిన్యూగా వన్ డే కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక రెసిపీ లాగా అయితే అట్లా నేనేం షూట్ చేయలేదు. వెన్స్డే, థర్స్డే అండ్ ఫ్రైడే రోజు నాకు వీలున్న చోటల్లా క్యాప్చర్ చేసిన వీడియోనే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, ఓకేనా? సో ఇది వచ్చేసి వెన్స్డే రోజు. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్. ఇంకా ఈ డ్రెస్సులు వచ్చేసి ఇవన్నీ కలర్ వదులుతాయన్నమాట. అంటే మిషన్లో వేస్తే ఇంకా అన్ని బట్టలకి కలర్ అంటుతాయి. సో అందుకని చెప్పేసి 2 డేస్కి 3 డేస్కి ఒకసారి అట్లాంటి బట్టలన్నీ కూడా సపరేట్గా ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుంటాను. సో ఇంక ఇక్కడ నా నైట్ డ్రెస్సులు, సమన్వి ఇవి కొన్ని కొన్ని ఇంకా అట్లాంటివన్నీ కూడా వాష్ చేసేసుకొని ఇంకా ఆరేసుకుంటున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత అయితే కొన్ని గ్రాసరీస్ అయితే మామూలుగా కొన్ని అయితే మళ్ళీ రీఫిల్ చేసుకుంటున్నాను. కొన్ని ఒకవేళ రీఫిల్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా కొన్ని ఉంటాయి కదా, అది ఎక్కువ క్వాంటిటీ కాదు, కొంచెం కొంచెం క్వాంటిటీ ఉంటే అదే కవర్స్లో వేసి ఉంచుతానన్నమాట. అట్లా షుగరు మొన్న ఇంకా డబ్బాలో ఫిల్ చేయంగా కొంచెం ఎక్స్ట్రా ఉంది. సో ఆ కవర్ అలానే ఉంటే ఇంకా ఆల్రెడీ 2-3 డేస్ నుంచి యూజ్ చేయటం వల్ల కొంత షుగర్ అయిపోయింది. సో ఆ కవర్లో దానిలోకి మళ్ళీ రీఫిల్ చేస్తున్నాను. అట్లానే కొన్ని కొన్ని జీలకర్ర కొన్ని ఉంటే మాత్రం అవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. దీని తర్వాత అయితే నేను ఇంకా లంచ్ అది ఫినిష్ చేసుకున్నాను. యాక్చువల్గా మా బ్రదర్ ఇన్ లా అది ట్రైనింగ్ అది ఫినిష్ అయిపోయి ఇంకా ఆ రోజు మార్నింగ్ వచ్చారనమాట, ఆఫ్టర్నూన్ అట్లా. సో ఇంక ఇద్దరం లంచ్ అది చేసుకున్న తర్వాత ఇక్కడ పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నూడిల్స్ చేసి చాలా డేస్ అవుతుంది, I mean ఒక 1 మంత్ అవుతుంది. కొంచెం ఇట్లాంటివి అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ కాబట్టి అది కూడా వీట్ ఫ్లోర్ నూడిల్స్ ఉంటాయి కదా.
ఇంకా ఆ నూడిల్సే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం సింపుల్గానండి, ఇంక రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కాబట్టి నేను ఇంకా రెసిపీ లాగా చూపించట్లేదు. సింపుల్గా ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను.
ఇట్లాంటి జంక్ ఐటమ్స్ అయితే ఫ్రీక్వెంట్గా అయితే ఏం చేయనండి. సో ఒకరోజు స్వీట్ కార్న్ బాయిల్ చేస్తే, ఒకసారి స్వీట్ పొటాటోస్, లేకపోతే బేల్పూరి ఉంటుంది కదా, బేల్పూరి, బ్రౌన్ బ్రెడ్ ఇట్లా ఉంటాయి. సో వీక్లో 5 డేస్, స్కూల్ నుంచి వచ్చిన 5 డేస్ కూడా అట్లాంటివి. మధ్యలో ఏదన్నా 1 టైం 2 టైం మాత్రమే వాళ్ళకి నచ్చినవి కొంచెం పాస్తా లాంటివి, నూడిల్స్ లాంటివి ప్రిపేర్ చేస్తాను. మనం ఇంట్లో అయినా, ఇంట్లో మ్యాక్సిమం హెల్తీగానే చేస్తాము. బట్ మనం కొనుక్కొచ్చేది రెడీమేడ్ పాస్తా నూడిల్సే కదా. ఇంకా అవి ఎట్లాగూ మనం ఎంత వీట్ ఫ్లోర్ అన్నా కూడా అది వీట్ ఫ్లోర్తో చేస్తారో మైదాతో చేస్తారో తెలియదు కాబట్టి సో అవి కూడా అంతైతే ప్రిఫర్ చేయను. నార్మల్గా అడుగుతారు స్కూల్లో, ఇంకా పిల్లల లంచ్ బాక్స్కి పాస్తా తెచ్చుకున్నారు, నూడిల్స్ తెచ్చుకున్నారు, మంచూరియా తెచ్చుకున్నారమ్మా అవి చేసి ఇవ్వమని చెప్పేసి. కానీ నేనైతే అంత ప్రిఫర్ చెయ్యను. సో వాళ్ళకి కొంచెం చెప్పాల్సిన వేలో చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇట్లాంటివి చేస్తాను. సో ఇంక ఈరోజు మా బ్రదర్ ఇన్ లా కూడా ఉన్నాడులే అని చెప్పేసి ఇంకా ఆ రోజైతే ఇంకా నూడిల్స్ చేస్తున్నాను. నాకు కొంచెం వెంటనే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం ఇంట్రెస్ట్ అనమాట. ఎక్కువ వాటర్తో కడుగుతూనే ఉంటాను. చాలామంది ఎక్కువ వాటర్ పడేయకూడదని చెప్తారు, బట్ ఇంకా నేనైతే అట్లా కడుక్కుంటూనే ఉంటాను. సో ఇంకా ఇదైతే నూడిల్స్ అయితే అయిపోయిందండి. సింపుల్గా ఎక్కువ ఎక్కువ సాసులు అయితే ఏం వేయలేదు, కొంచెం మిరియాల పౌడర్ వేసేసుకొని అట్లయితే చేసుకున్నాను. ఆ రోజైతే మంచిగా తిన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. దాని తర్వాత ఆ రోజు మార్నింగే ఇంకా చింతపండు ఉంటుంది కదా గుజ్జు, అది అయిపోయింది. సో మళ్ళీ ప్రిపేర్ చేసుకుందాము, సో వరలక్ష్మి వ్రతం అది కూడా వస్తుంది కదా, ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా ఆల్రెడీ మార్నింగే హాట్ వాటర్ అది పోసి పెట్టారనమాట. మ్యాక్సిమం ఇదైతే మా మదరే పంపిస్తారు ఎప్పుడు, బట్ లాస్ట్ టైం పంపించింది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంటికి ఏం వెళ్ళం కదా, సో ఇంటికి వెళ్ళేలోపు మా ఇంట్లో కావాలి కదా అన్నట్లయితే ఇంక నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. నేను నార్మల్గా ఇంకా విడిగా చింతపండు అయితే ఏం వాడనండి. ఏ కర్రీస్కైనా ఒకవేళ చింతపండు వేయాలంటే ఈ గుజ్జే వేస్తాను. అండ్ మా ఇంట్లో కొంచెం పులిహోర బ్యాచ్ ఎక్కువే మేము, అందుకని చెప్పేసి కొంచెం పులిహోర కూడా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అయితే ఎప్పుడు రెడీగానే ఉంటుంది. సో ఇంకా ఆ రోజు అయితే ఇంకేం షూట్ చేయలేదండి. దాని తర్వాత మేము కొంచెం షాపింగ్ ఉంటే అన్నీ ఫినిష్ చేసుకొని వచ్చాం, కానీ ఇంకేం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే రోజు అంటే థర్స్డే రోజు. యాక్చువల్గా థర్స్డే వచ్చేసి ఆగస్టు 7 నా బర్త్డే అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కేక్ అది కట్ చేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ లేరు, ఊరెళ్ళారు.
ఇంకా నార్మల్గా అయితే కొంచెం సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఇంకేమైందంటే వెన్స్డే రోజు నైటే సడన్గా మా అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగాలేదు, హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి వచ్చింది. కొంచెం ఎమర్జెన్సీ అయితే ఇంకా మా హస్బెండ్ మా బ్రదర్ ఇన్ లా ఇద్దరు నైటే వెళ్ళిపోయారనమాట. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ప్లస్ ఇంట్లో ఒకరికి బాగాలేదు అంటే ఇంకా మనకేమి ఇట్లాంటివి గుర్తుండవు కదా. సో ఇంకేం చేసుకోలేదు. బట్ ఇంకా మా హస్బెండ్ కొంచెం ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇంకా స్విగ్గీలో అది కేక్ అయితే ఇంకా ఆర్డర్ చేసి పంపించారు, కేక్ అన్నా కట్ చేయి అని చెప్పేసి. సో ఇంకా అదే అనమాట. ఇంక ఈవినింగ్ కేక్ అది కట్ చేస్తున్నాను. ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే బ్యాక్గ్రౌండ్లో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. కొంచెం పక్కన ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్లుంది, నేను టెర్రస్ మీద కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఆ బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వినిపిస్తుంది, ఓకేనా. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు, మొత్తం టెన్షను. ఇంకా బట్ ఇంకా ఇలాంటివి అంటే మనకి కన్నా ఇంట్లో పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా సో వాళ్ళు అడగలేదు పాపం కట్ చేద్దామని కూడా. సో వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకున్నారు. కానీ ఇంకా మా హస్బెండ్ ఇంకా ఆర్డర్ చేసి పంపిస్తే ఇంకా అదే కట్ చేస్తున్నాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో హ్యాపీ బర్త్డే సాంగ్ అని పెట్టారు టీవీలో, అందుకే నేను వాయిస్ వచ్చేసి మ్యూట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా అత్తయ్యకి ఏంటంటే సడన్గా కొంచెం హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చింది. ఇంకా డాక్టర్ దగ్గరికి అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్తే కొంచెం ఒక హోల్ అనేది కొంచెం బ్లాక్ అవుతుందని చెప్పేసి ఒక స్టెంట్ వేసేసారు. సో వేశారు, అయిపోయింది. ఇంకా బాగున్నారు, బాగానే మాట్లాడుతున్నారు. ఇంకా మేము నెక్స్ట్ డే బయలుదేరి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్ ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి ప్లస్ ఇంక ఈవినింగ్ అట్లా 4 o'clock దగ్గర నుంచే ఫుల్ వర్షం అది స్టార్ట్ అవుతుంది కదా. సో ఇంక ఈవినింగ్ నేను మళ్ళీ ఇద్దరు పిల్లలతో వెళ్ళాలి, నైట్ జర్నీ అంటే కష్టమే. So next day morning start అయ్యి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా చాలా హోంవర్క్స్ ఉన్నాయి, పెండింగ్ వర్క్స్, ఇంకా అవన్నీ అయితే ఫినిష్ చేసుకున్నారు. మళ్ళీ ఊరెళ్తే వచ్చే వరకు అయితే కుదరదు కదా అని చెప్పేసి. దాని తర్వాత ఇది నైట్ అయితే 9 o'clock అండి. యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళు రీసెంట్గా ఇంకా మాకు దగ్గరలోకే షిఫ్ట్ అయ్యారనమాట హైదరాబాద్లో. ఇంకా తను ఇంకా మా హస్బెండ్ కూడా లేడు, ఒక్కదాన్నే ఉన్నాను, ఇంకా బర్త్డే కదా అన్నట్లు తను కేక్ తీసుకొని వచ్చింది. ఇంకా కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి, ఇంకా వర్షం పడుతుంది కదా పాపం తను ఆ వర్షంలోనే ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని మరి పిల్లలిద్దరిని తీసుకొని వచ్చింది. తిను వాళ్ళ పాప అనమాట. వాళ్ళ పాప అండ్ బాబు వచ్చేసి ఇంకా సమన్వి క్లాసే అనమాట, సమన్వి ఏజే. సో తినే నా ఫ్రెండ్ అనమాట. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఫ్రెండ్స్ మేము. సో బెంగళూరులో ఉండేవాళ్ళు, బట్ రీసెంట్గా ఈ అకాడమిక్ ఇయర్కి ఇక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. సో కేక్ తీసుకొచ్చింది ఇక్కడ.
చెయ్యి చెయ్యి, పర్లేదులే.
వద్దు ఇయ్యి.
చెయ్యి. పర్లేదులే నాన్న, వదిలే.
నువ్వు కొంచెం ఇద్దరు రారా.
ఏయ్, అమ్ములు మంచి కూర్చో.
అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిందా?
విష్ చేయరా?
Happy To you. Happy birthday to you. పెట్టు. Happy birthday to you, Harisha. Happy birthday to you.
ఏం ఫ్లేవర్ ఇది?
కాదు, ఏదో వాళ్ళ నాన్న.
నాకు దగ్గు ఎక్కువైందంటే నీ మీద చెప్తా మా అమ్మకి.
ఎందుకు?
ఏదో పేస్ట్రీ లాంటి తెచ్చింది లేదా, నాకు దగ్గు దగ్గు చేసింది. కానీ నీకు నచ్చిందా నీ స్కూలు? ఇంకా ఏడుస్తున్నా అంతే.
ఏడుతుంది. మార్నింగ్ ఏడ్చింది.
దానికి ఈ టైంలో వర్షంలో కూడా వచ్చు.
ఏమైనా?
ఏంటంట?
నీకు మీ అత్తతో పాటు నీకు కూడా వినిపిస్తున్నారా అంటున్నా.
నా బర్త్డేనా ఏంటి?
అవును, నువ్వే కదా మరి కేక్ కట్ చేసింది.
పీస్ లాగా కూడా రావట్లే.
క్రీమ్.
తిందామా? తింటావా? తినొచ్చా? అమ్మగారు తగ్గినాయి అన్ని.
కట్ చేయడం వరకే నీది. తినడం తర్వాత మా ఇష్టం.
బౌల్స్ తీసుకురా అమ్ములు, బౌల్స్ తీసుకురా.
ఎన్ని?
అక్క తెచ్చిద్దిలే, ఉండు.
ఎన్ని?
తిను తిను, చాక్లెట్ తిను.
Thank you నాన్న.
అమ్మ, ఎన్ని?
మమ్మీ పెట్టు నువ్వు కూడా.
6.
నేను నువ్వు కనబడకూడదని పైకి ఎక్కావా?
కనపడుతున్నా. Hi guys.
Dinner చేసావా?
మీరు ఎక్కడికి వెళ్ళి వెళ్ళాలా? మా దగ్గర టిఫిన్ చేసా. వీడు తడిసి వణుకుతుంటే వీడు ఫ్యాన్ చేసేలో గబాన్ దోసేసాను నేను. పప్పు వేసేసుకొని తినేసింది.
ఏమి మామకి ఏమైంది?
మా మామయ్య తెలిసిందేగా ఫీవర్ వస్తా ఉంది. ఆ పనోళ్ళు పెట్టాను కదా, మొన్న 2 నెలల నుంచి నిద్ర రా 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 అని మా ఇంటి
ఎవరు పడుకోకూడదు. అమ్మ ఇవ్వరా?
తాగినా.
హైదరాబాద్ షిఫ్ట్ అయ్యా ఒక ఇది తీసేయండి.
రాలేదు నోట్లో. అదెక్కడిది?
ఎందుకు రా?
అట్లా తినరు, మొత్తం తింటారు. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వేసుకొని తింటున్నావు.
ఆపరేషన్ చేసినప్పుడు ఒకటి పెట్టాను కదా, ఒకటి తీసుకుని అప్పుడు దాకా మా ఆయన అటు ఇటు తిరుగుతూ ఉన్నారు.
ఆ, ఉమ్. ఖాళీ బౌల్స్ అయినా ప్లేట్స్ అయినా ఓకే.
ఇంకా ఆ రోజైతే ఈవినింగ్ 4 దగ్గర నుంచే స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఎర్లీగానే వస్తానని చెప్పింది. సో 5 o'clock అట్లా వస్తానని చెప్పింది. కానీ ఇంకా ఫుల్ వర్షము. ఇంక ఇప్పుడు ఎలా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి బాగా వర్షం పడుతుంది కదా. సో ఆ వర్షము అంతా కూడా తనకి ఇంకా లేట్ అయిపోయింది. పాప 9:30కి అట్లా వచ్చింది పిల్లలిద్దరితో. ఇంకా ముందు రోజంతా నిద్ర లేదు నైట్, ఇంకా అది తెలిసిన దగ్గర నుంచి. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయినా ఇంక ఎట్లుంటుంది, ఫుల్ టెన్షన్గా ఉంటుంది కదా కొంచెం తగ్గింది అని తెలిసే వరకు కూడా. అందుకే ఇంకా ఫేస్ అదంతా అయితే అట్లా అయిపోయింది. సో ఇంకా కొంచెం ఎర్లీగా ఇంకా పడుకొని ఇంకా మార్నింగ్ అయితే ఎంజీబీఎస్ ఉంటుంది కదా, సో ఎంజీబీఎస్ నుంచి వెళ్ళి బస్ ఎక్కడం అయితే నాకు ఈజీ. సో అట్లయితే వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా ప్లాన్ చేసుకున్నాము.
అట్లా ఆ కేక్ చేసేస్తున్నా ముక్కలు.
అమ్మ, నీ పేరు?
ఇలా మూడు పెట్టేసింది.
ఇదే వేడాలి. అగో చాలా ఉంది, జలుబు వస్తుంది.
క్రీమ్ చాలా ఉంది.
వర్షం కూడా పడుతుంది బయట.
This morning and you are eating cake.
ఇంక ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా పూజ అది అయితే ఏం చేసుకోలేదు. నార్మల్గా అయితే అన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నాను వరలక్ష్మి వ్రతం చేసుకుందామని. కానీ ఇంకా మార్నింగ్ లేచి ఇంటి ముందు జస్ట్ ఇంకా ముగ్గు వేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేశాను. అండ్ పిల్లలు ఇంకా టిఫిన్ అది కూడా చేశారు. చూడండి, ఇలా జస్ట్ ఇంకా సింపుల్గా పూజ ఫినిష్ చేసుకొని అయితే ఇంకా మేము రెడీ అయిపోయాము వెళ్ళటం కోసం. సో అది ఇంకా మాది విజయవాడ దగ్గర అనమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా ఎంజీబీఎస్ నుంచి అయితే ఇంకా ఫ్రీక్వెంట్గా బస్సెస్ ఉంటాయి కదా, సో ఏది రెడీగా ఉంటే అది దానిలో వెళ్ళొచ్చులే అని చెప్పేసి వచ్చాము. బట్ 9 o'clock ఎక్కామండి బస్సు. ఇంకా దించే వరకు అయితే ఇంకా మా విలేజ్ దగ్గర దించే వరకు 2 o'clock అయింది. విసుగొచ్చింది, చెయ్యెత్తిన ప్రతి చోటల్లా ఆపుతున్నారు. అది కూడా మళ్ళీ ఇంకా మంచి బస్సు ఎక్కాంలే కానీ స్టిల్ ఇంకా అట్లా. ఇంకా దాని తర్వాత ఇంకా మా అక్కడ అందరూ ఇంకా హాస్పిటల్ దగ్గర ఉన్నారు. ఈవినింగ్ యాక్చువల్గా ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తానని చెప్పారు. సో ఇంకా తనే వస్తుంది కదా నైట్ అని చెప్పేసి నేను ఇంకేం వెళ్ళలేదు హాస్పిటల్కి. ఇంక ఇక్కడ డైరెక్ట్గా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా నాన్న ఇక్కడికి తీసుకొచ్చారు. లంచ్ అది ఫినిష్ చేసుకొని కొంచెం సేపు అయితే పడుకున్న తర్వాత ఇంక ఈవినింగ్ అండి. సో ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి మ్యాక్సిమం 8-9 o'clock అవుతుందని చెప్తే సరే ఇంక ఇక్కడే ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ డిన్నర్ చేసి ఇంకా ఆ టైంకి వాళ్ళు వచ్చే టైంకి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఇక్కడే ఉన్నాము. ఇంకా ఇది అమ్మ వాళ్ళ దగ్గర విరజాజి చెట్టు ఉంటుంది కదా, అది మన అమ్మ కొంచెం షార్ట్గా ఉంటారు. సో పైన పువ్వులు అవి అందలేదు అని చెప్తే ఇంక సరే నేను కోద్దాంలే అని నేను కోస్తున్నాను. ఇంకా సాయి అయితే ఏదో ముగ్గు ప్రాక్టీస్ చేస్తున్నాడు. వాడు ఏదో వీడియోలు ఫోన్లో చూసి మరీ వేస్తున్నాడు, బాగా వేసాడు, పర్లేదు వాడు. అంటే ఈ పని అమ్మాయిలే చేయాలి అబ్బాయిలే చేయాలని అలా ఏం ఉండదు కదా. సో ముగ్గు వేయకూడదు అది అమ్మాయిల పని ఏమని లేదు. వాడు ఏదో కొత్త యాక్టివిటీ నేర్చుకుంటున్నాడు కాబట్టి నేను కూడా వదిలేశాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ పువ్వులు అది కోస్తుంటే ఇంకా మా అమ్మాయి వీడియో తీస్తుంది. యాక్చువల్గా చాలా హోంవర్క్ ఉందన్నమాట వాళ్ళకి. మండే రోజే సబ్మిట్ చేయాల్సింది. 3 days long weekend కదా ఇది, అందుకని చెప్పేసి ఎక్కువ హోంవర్క్ ఇచ్చారు. సో బుక్స్ అవి కూడా తెచ్చుకున్నారు. ఇవి అయిపోయిన తర్వాత వాళ్ళైతే కొంచెం సేపు ఇంకా నోట్స్ అవి ప్రిపేర్ చేసుకున్న అదే హోంవర్క్ అది రాసుకున్నాక ఇంకా అక్కడే స్నానం అది చేసేసి డిన్నర్ చేసేసి ఇంకా 8 o'clock కల్లా అట్లా అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చే టైంకి కొంచెం అత్తయ్యకి ఏదైతే డిన్నర్ కావాలో అది ప్రిపేర్ చేసి అన్నీ రెడీగా ఉన్నాము. ఇంకా నేను అదైతే ఏం షూట్ చేయలేదండి. సో అట్లా ఈ 3 days అయితే నాకు కొంచెం కుదిరిన దగ్గరే షూట్ చేశాను.
అంతే అండి ఈరోజు వ్లాగు. నేనైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చుతున్నాయంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye.